పరిశుద్ధ స్థలపు ద్వారము, importance of holy place entrance మనకి ఇక్కడ కనిపిస్తున్న ఐదు మనకి కనిపిస్తున్నాయి. మరి the Holi place entrance ఇక్కడ ఐదు ఎక్కడనంటే మరి 1, 2, 3, 4, 5. మరి అన్ని కూడా ఆవరణ ద్వారం గేట్కి ఆ కర్టన్స్ ఎలా అయితే కలర్స్ ఉన్నాయో ఈ యొక్క పరిశుద్ధ స్థలం యొక్క తెర కలర్స్ కూడా యాజ్ it ఈస్గా ఉంటాయి. అలా 5 పిల్లర్స్ కూడా ఈ యొక్క పరిశుద్ధ స్థలం యొక్క ఎంట్రన్స్కి మరి ఆ తెరకి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ఇక్కడ నిర్గమకాండం 26, 36, 37లో చూస్తే, మరియు నీల ధూమ్ర రక్త వర్ణములు గల పేనిన సన్న నారతో చిత్రకారుని పని అయిన తెరను గుడారపు ద్వారమునకు చేయవలెను. హల్లెలూయా. సేమ్ యాజ్ it is ఆవరణ ద్వారానికి ఏవైతే రంగులు ఉన్నాయో పరిశుద్ధ స్థలానికి కూడా నీల ధూమ్ర రక్త వర్ణములు గల కలర్స్ పరిశుద్ధ స్థలపు ఆ యొక్క కర్టన్కు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. 37వ వచనములో ఆ తెరకు 5 స్తంభములను తుమ్మ కర్రతో చేసి వాటికి బంగారు రేకు పొదిగింపవలెను, వాటి వంపులు బంగారువి, వాటికి 5 ఇత్తడి దిమ్మలు పోతపోయవలెను. హల్లెలూయా. చూడండి, మరి ఈ యొక్క పిల్లర్స్ దేంతో ఫస్ట్ తయారు చేస్తున్నారు? తుమ్మకర్ర. తర్వాత ఏం చేశారు? బంగారు రేకుని పొదిగించినారంట. అర్థమవుతుందా? ఎందుకు సాదృశ్యముగా ఉంది. హల్లెలూయా. ఈ యొక్క స్తంభము లోపల తుమ్మకర్రను పెట్టారు, పైన మాత్రము బంగారు రేకుని పొదిగించినారంట. ఎందుకంటే మన లోపల ఉండేది యేసయ్య అయి ఉండాలి. హల్లెలూయా. మన లోపల యేసయ్య ఉంటే మరి నిజంగా మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడంట. హల్లెలూయా. మనలో ఉన్నవాడు లోకములో ఉన్న కంటే గొప్పవాడు. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. మనుషులు బలపరిస్తే ఎంతసేపు చూస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ యొక్క 5 స్తంభములు మొట్టమొదటిగా దేంతో చేయబడ్డాయి? తుమ్మకర్ర. తర్వాత బంగారు రేకుని అక్కడ పొదిగించడం జరిగింది. ఆ విధముగా ఈ తెరకు 5 స్తంభములు క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. You shall make 5 pillars. ఆవరణ ద్వారానికి ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి? ఈస్ట్ సైడ్ ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి? 10 పిల్లర్స్ ఉన్నాయి. వెస్ట్ సైడ్ ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి? నార్త్ సైడ్ ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి? సౌత్ సైడ్ ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి? మొత్తం ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి? అట్లా పడుకుంట లేపినా కూడా.
అందుకే డయాగ్రామ్ వేసారా? డయాగ్రామ్ వేస్తే నేను ఒక క్వశ్చన్ ఇచ్చినాను అనుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. చక్కగా డయాగ్రామ్ వేస్తే north side 10, south side 10, west side 10, east side, sorry 10 20 20, west ఈస్ట్కి 10 10 pillars, మొత్తము 60 పిల్లర్స్ మనకి. మెయిన్ గేట్ పిల్లర్స్ ఎన్ని ఉంటాయి మనకి? East side main gate pillars 4 main gate pillars. ఈ 4 మెయిన్ గేట్ పిల్లర్స్కి మాత్రమే నీల ధూమ్ర రక్త వర్ణములు గల కర్టెన్ ఆ యొక్క తుమ్మకర్రతో చేస్తారు. తర్వాత దాని మీద ఏం పొదిగిస్తారు? ఏం చేస్తారు? బంగారు బేస్గా ఉన్నది మనకి. తుమ్మకర్ర దేనికి సాదృశ్యం అంటే యేసు ప్రభుకి సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఈరోజు మన పునాది ఎవరంట? యేసు ప్రభు. మన ఇంటికి పునాది ఎవరంట? మన ఇంటి యజమానుడు ఎవరంట? యేసు ప్రభు అయి ఉండాలి. హల్లెలూయా. నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులు ఎవ్వరు కాదండి. నీ ఇంటికి యజమానుడు ఎవరై ఉండాలంట? యేసయ్య అయి ఉండాలంట. పై యజమానుడుగా యేసయ్యని ఇంట్లో పెట్టుకుంటే నీ కష్ట, బాధ, ఇరుకు ఇబ్బందుల నుంచి ఆయన నిన్ను విడిపించడానికి ఆ సహాయం. ఈ తెరకు ఎన్ని పరిశుద్ధ స్థలపు తెరకు ఎన్ని స్తంభాలు అంటే 5 స్తంభాలు. ఆవరణ ద్వారానికి ఎన్ని స్తంభాలు ఉన్నాయి అంటే 4 స్తంభాలు ఉన్నాయి. అలా 5 స్తంభాలకి మరి ఈరోజు చూసుకున్నట్లయితే 5 అనే సంఖ్య దేవుని కృపకి గుర్తు, సంపూర్ణతకి గుర్తు. హల్లెలూయా. అది కృపకి అని మనం చెప్పవచ్చు. అంటే కృప చేత యేసయ్య మనల్ని నింపుకున్నాడు. హల్లెలూయా. యేసయ్య మనల్ని నింపుకున్నాడు. ఆ యొక్క పరిశుద్ధ స్థలపు యొక్క పూర్ణమైన విశ్వాసం కలిగిన వారే లోపలికి వెళ్తారు. సంపూర్ణమైన ప్రార్థన జీవితం కలిగిన వారే లోపలికి వెళ్తారు. ఆ కాలంలో యాజకుడు తప్ప ఏ విశ్వాసి కూడా లోపలికి వెళ్ళడానికి అవకాశము లేదు. ఏ ఒక్క విశ్వాసి కూడా పాపం చేసిన వ్యక్తి అక్కడ బలి ఇస్తాడు. ఆ బలి తర్వాత ఇంకా ఆ గంగాళంలో యాజకుడు చేయి కడుక్కుంటాడు. యాజకుడు మాత్రమే లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమున అలా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఏ స్థితిలో ఉన్నా కూడా 5 అనే సంఖ్య కృపకి గుర్తు. దేవుని అద్భుత కృప పాపుల పట్ల సిలువలో ప్రదర్శింపబడినది. హల్లెలూయా. ఈరోజు మనం కేవలము దేవుని కృప ద్వారా నీతి మంతులముగా తీర్చబడుతున్నాం. తర్వాత రోమా 3 అంతా చదువుకోండి, మీకు అర్థమవుతుంది. 5 దేనికి సాదృశ్యంగా ఉంది? కృపకి సాదృశ్యంగా ఉంది. రెండవదిగా పాయింట్ చూసుకున్నట్లయితే ఈ స్తంభములు తుమ్మకర్రతో చేసి బంగారు రేకుని పొదిగించవలెను. చక్కగా మనకు అక్కడ మరి పరిశుద్ధ ద్వారం యొక్క గేట్ తెర మనకు అక్కడ కనిపిస్తుంది. 5 స్తంభాలు made with acacia for the screen and overlay them with gold. మొట్టమొదటిగా తుమ్మకర్రతో చేస్తారు, తర్వాత బంగారు రేకుని అక్కడ పొదిగించడం మనం చూస్తున్నాం. మూడవదిగా తుమ్మకర్ర దేనికి సాదృశ్యంగా ఉంది? తుమ్మకర్ర పుచ్చు పట్టదు. యేసుక్రీస్తు యొక్క మానవ స్వభావాన్ని, యేసుక్రీస్తు యొక్క కంప్లీట్ డివైన్ నేచర్కి ఈ యొక్క తుమ్మకర్ర సాదృశ్యంగా ఉంది. మరి అక్కడ బలిపీఠాన్ని కూడా ఏం చేసినారండి? తుమ్మకర్రని ఫస్ట్ తుమ్మకర్రతో చేసి తర్వాత దేన్ని పొదిగించారు? అదే మన మనసులన్నీ ఇక్కడ ఉండాలి. ఇత్తడిని పొదిగించినారు. ఎందుకంటే ఇత్తడి వేడిని తట్టుకుంటుంది, లోపల ఆ వేడి ఉండదు. కాబట్టి ఆ ద్వారముకి ఏం చేశారంటే, మరి బయటంతా కూడా వేడితో ఉంటుంది కాబట్టి ఇత్తడి గంగాళము, ఇత్తడితో దాన్ని చేయడం జరిగింది. కానీ లోపలికి వెళ్తున్న సమయంలో ఆ వేడి ఉండదు. ఎంతసేపు ఆ పరిశుద్ధ స్థలం అంతా సువాసనతో ఉంటుందండి. హల్లెలూయా. అక్కడంతా ధూపం వేస్తుంటాడు యాజకుడు. కాబట్టి ఆ యొక్క పరిశుద్ధ స్థలంలో ఎప్పుడు కూడా పరిమళ వాసనలు వెదజల్లుతాయి. హల్లెలూయా. ఆ విధముగా ఆ యొక్క తుమ్మకర్ర ఆ యొక్క యేసు ప్రభుకి, ఆయన మానవత్వానికి, ఆయన స్వభావానికి సాదృశ్యంగా ఉన్నట్లుగా ఈ తుమ్మకర్ర తెలియజేస్తుంది. మూడవదిగా వాటి వంపులు బంగారువి, వాటికి 5 ఇత్తడి దిమ్మెలు పోత పోయవలెను. హల్లెలూయా. వాటి వంపులు ఆరో మార్క్స్ పెట్టాను మీకు అక్కడ. ఈ కట్ట అస్సలు బాగలేదు. ఇక్కడ చూడండి, వాటి వంపులు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇవి దిమ్మెలు మనం చూస్తున్నాము, వాటి వంపులు ఇక్కడ రౌండ్గా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా మరి బంగారముతోనే చేయబడి ఉన్నాయి. లోపల తుమ్మకర్ర, తర్వాత వాటి వంపులు బంగారువి, వాటి 5 ఇత్తడి దిమ్మలు పోత పోయేవాళ్ళని. కింద వంపులు దిమ్మలు అవన్నీ కూడా మరి మనకు అక్కడ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా బంగారముతోనే చేయబడినట్లుగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి ఆ విధముగా బంగారము దేనికి సాదృశ్యం అంటే ఆయన రాజులకి రాజు, ప్రభులకి ప్రభు, ఆయన పవిత్రతకి దైవత్వానికి సాదృశ్యంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. మరి మొట్టమొదటిగా మనకు అక్కడ ఎన్ని స్తంభాలు కనిపిస్తున్నాయండి? ఎన్ని స్తంభాలు? 5 స్తంభాలు కనిపిస్తున్నాయి. ఈ 5 స్తంభాలు దేనితో చేశారు? తుమ్మకర్ర చేసిన తర్వాత దేనితో పొదిగించారు? బంగారు రేకుతో పొదిగించారు. వాటి దిమ్మలు, వాడి యొక్క వంపుర దేనికి సాదృశ్యము? యేసయ్యకి సాదృశ్యము. బంగారము దేనికి సాదృశ్యము? ఆ విధంగా మరి ఇత్తడి కూడా మనం అక్కడ చూస్తున్నాము. ఇత్తడి తీర్పునకి సాదృశ్యము, జడ్జిమెంట్కి సాదృశ్యము. ఎంత వేడినైనా అది తట్టుకోగలుగుతుంది, ఎంత వేడినైనా కూడా అది భరిస్తుంది. మరి ఇత్తడి దిమ్మలను కూడా మనం అక్కడ చూస్తున్నాం. బ్రాంజ్తో చేసిన వాటిని కూడా మనం అక్కడ చూస్తున్నాము. ఇత్తడి జడ్జిమెంట్కి, తీర్పుకి వేడిని భరిస్తుంది. ఎక్కడ మనం చూసామండి? బలిపీఠము దగ్గర ఇత్తడి జల్లడ ఎంత వేడినైనా, ఇత్తడి పోల్చి మనం చూసాము. మరి ఇత్తడికి సంబంధించిన పాత్రలను, బంగారు పాత్రలని మనం అక్కడ చూసాము. మరి ఇవన్నీ కూడా ఈ ఇత్తడి తీర్పుకి సాదృశ్యంగా మనకు కనిపిస్తుంది. 5 స్తంభాలు ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఒక్కొక్క స్తంభము దేనికి సాదృశ్యంగా ఉందంటే, ఆ పరిశుద్ధ స్థలంలో ఒక్కొక్క యాజకుడు వెళ్ళాలి అన్నా యాజకుడికి కావాల్సింది రక్షణ. మొదటి పిల్లర్ మనకు తెలియజేస్తుంది ఏంటంటే రక్షణ కలిగిన వారు మాత్రమే లోపలికి వెళ్ళాలి. ఓకేనా? సంపూర్ణ రక్షణ కలిగిన వారు మాత్రమే లోపలికి. ఈ 5 స్తంభాలు దేనికి రిప్రజెంట్ చేస్తున్నాయంటే, 5 స్తంభాలు దేనికి సాదృశ్యం అంటే, ఆ పరిశుద్ధ స్థలం లోపలికి యాజకుడు వెళ్ళాలి అన్నా మొట్టమొదటిగా అతనికి కావాల్సింది ఏంటిదండి? కంప్లీట్ సాల్వేషన్ కావాలి. రెండవ స్తంభము మనకు తెలియజేస్తుంది నీతిమంతుడై ఉండాలి, నీతి, రైటియస్ పర్సన్ అయి ఉండాలి. ఆ హోలీ ప్లేస్కి వెళ్ళాలనంటే అతను ఒక రైటియస్ పర్సన్, నీతిమంతుడై ఉంటేనే ఆ లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. థర్డ్ పిల్లర్ ఏం తెలియజేస్తుందంటే విశ్వాసము కలిగిన యాజకుడు, విశ్వాసము కలిగిన విశ్వాసి మరి లోపలికి వెళ్ళాలంటే వారిలో ఏముండాలంట? కనాను స్త్రీలో ఉన్న ఫెయిత్ కావాలంట. హల్లెలూయా. కనాను స్త్రీలో ఉన్న ఫెయిత్ ఉంటే లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఫోర్త్ పిల్లర్ పవిత్రత. This is very important in Christian life. పవిత్రత, హోలీనెస్ అనేది మనకు ఉండాలి. హోలీనెస్ అని ఉండాలి. పవిత్రత, పరిశుద్ధత అనేది లోపలికి వెళ్ళడానికి కావాలి. మొదటి పిల్లర్ మనకు తెలియజేస్తుంది సంపూర్ణమైన రక్షణ. మీరు రాసుకున్నప్పుడు అక్కడ సంపూర్ణ రక్షణ రాసుకోండి. రెండవదిగా మరి నీతి కావాలి. రైటియస్ పర్సన్ అయితేనే లోపలికి వెళ్ళడానికి అవకాశం. థర్డ్ వన్ విశ్వాసము కలిగిన వాడే లోపలికి వెళ్తాడు. ఫోర్త్ వన్ పవిత్రత, పరిశుద్ధత కలిగిన వాడు. నీ ప్రవర్తన ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. మనం వచ్చేది రెంటెడ్ హాలే కావచ్చు, కానీ ఇది తేజో మహిమ నిలుచు స్థలం ఇది. హల్లెలూయా. ఇది హోలీ ప్లేస్. 10 మంది ఉన్నా 15 మంది ఉన్నా, this is not the rented hall, this is God's living place. Hallelujah. దేవుడు మన మధ్యలో సంచరించే స్థలము కాబట్టి మనం లోపలికి వచ్చినప్పుడు మన ప్రవర్తన, నా ప్రవర్తన, మీ ప్రవర్తన ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండాలంట. నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు, బయటికి వచ్చినప్పుడు నువ్వు దీవించబడాలనంటే నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగా. లాస్ట్ పిల్లర్ మనకు తెలియజేస్తుంది, భయభక్తులు కలిగిన వారు మాత్రమే లోపలికి వెళ్తారు. ఈ 5 పిల్లర్స్లో ఉన్న 5 ఇంపార్టెంట్ థింగ్స్ ఆ యాజకుడిలో ఉంటే యాజకుడు లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇందులో ఏదైనా ఒక్క మిస్టేక్ జరిగినా యాజకుడు ఎంటర్ అవ్వడానికి అవకాశం లేదు. 10 కమాండ్మెంట్స్లో 10 ఆజ్ఞలలో ఒక్క ఆజ్ఞ మీరినా కూడా మనము పరలోకంలో ఎంటర్ అవ్వడానికి అవకాశం లేదు. సంపూర్ణమైన రక్షణ. రెండవదిగా నీతిమంతుడు మాత్రమే వెళ్ళగలుగుతాడు. మూడవదిగా విశ్వాసి మాత్రమే వెళ్ళగలుగుతాడు. నాలుగవదిగా పవిత్రమైన వాడు మాత్రమే వెళ్ళగలుగుతాడు. ఐదవదిగా భయభక్తులు కలిగిన వాడు మాత్రమే వెళ్ళగలుగుతాడు. 5 పిల్లర్స్ ఈరోజు దానికి సాదృశ్యంగా. ఫోర్త్ వన్ చూసుకొని మరి ముగించుకున్న ఫోర్త్ ఫిఫ్త్ స్లైడ్స్ చూసుకుందాం. మరియు నీల ధూమ్ర రక్త వర్ణములు గల పేనిన సన్న నారతో మరి అక్కడ చిత్రకారుని పని అయిన తెరను గుడారపు ద్వారమునకు చేయవలెను. మరి ఆ కలర్స్ అన్ని కూడా సైడ్లో మనం చూస్తున్నాము. చక్కగా మరి ఆ యొక్క తెరని మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక చిన్న మ్యాప్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. చెప్పగలుగుతారా ఇదేంటో? చెప్పాలి, పెద్ద చెప్పాలి. ఇదేం గేట్ రైట్, ఆవరణ ద్వారం. ఇది ఒక మ్యాప్ మనకి ఎండింగ్ వరకు కూడా ఒక మ్యాప్. ఆవరణ ద్వారం లోపల రాగానే బలిపీఠము, బలిపీఠం కాస్త ముందుకు రాగానే గంగాళము. ఇదంతా ఏంటిది? ఇదంతా ఏంటిదండి? ఇది ఫస్ట్ డోర్ లోపలికి, ఆవరణ ద్వారం లోపలికి వచ్చినప్పుడు ఇది ఒక రూమ్ మనకి, అర్థమైందా? నెక్స్ట్ ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఇక్కడ గేట్ దగ్గర ఉన్నాం. ఆ గేటుకు ఉండేది పక్కన మనం చూస్తున్నాం. దాని యొక్క మరి ఇక్కడ ఉండే పొందుపరచబడినటువంటి కలర్స్ 5 పిల్లర్స్ అక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇది సెకండ్ రూమ్ లో మనం చూసుకున్నట్లయితే ఇది పరిశుద్ధ స్థలం. ఇక్కడ సన్నిధి రొట్టె వల్ల మనం నెక్స్ట్ నేర్చుకుంటాం. జస్ట్ మ్యాప్ మీకు చూపిస్తున్నాను. ఇదంతా ఆవరణ ద్వారపు గేట్ అయితే ఇది సెకండ్ గేట్, పరిశుద్ధ స్థలం గేట్. లోపలికి వెళ్తే ఉత్తర వైపున సన్నిధి రొట్టె వల్ల, దక్షిణ వైపున దీపస్తంభము, అడ్డ తెరకి యువతల బంగారు ధూపవేదిక మనకి ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత థర్డ్ గేట్ అతి పరిశుద్ధ స్థలంలో మనకి మందసం అక్కడ కనిపిస్తుంది. 3 డోర్స్ మనకి ఏ బి సి. ఏలా ఏముంటుంది మనకి? ఆవరణ ద్వారం. బిలో ఏముంది? పరిశుద్ధ స్థలం. సిలో ఏముంది? అతి పరిశుద్ధ స్థలం. ఇక్కడ మ్యాప్ చూపించడానికి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము. ఈ యొక్క తెర మనకు అక్కడ పక్కన కనిపిస్తుంది. నీళ్ళ ధూమ్ర రక్తవర్ణంతో చిత్రకారుని పని అయిన గుడారపు ద్వారమునకు చేయవలెను. You shall make a screen for the doorway of the tent of blue and purple and scarlet material and fine twisted linen, the work of the weaver. మరి అక్కడ ఆ యొక్క గేట్కి, ఆ యొక్క ద్వారానికి ఉన్న మరి 5 స్తంభాలు, 5 స్తంభాలు దేంతో చేశారు? తుమ్మకర్ర, తర్వాత బంగారు రేకును పొదిగించారు. అందులో 5 పిల్లర్స్ కనిపిస్తున్నాయి. ఫస్ట్ పిల్లర్ దేనికి సాదృశ్యం? దేనికి? రక్షణ, సంపూర్ణమైన రక్షణ. సెకండ్ వన్ గట్టిగా చెప్పాలి, నీతి. నెక్స్ట్ విశ్వాసం. ఫోర్త్ వన్ పవిత్రత. ఫిఫ్త్ వన్ భయభక్తులు. 5 కలిగి ఉంటే మనం లోపలికి ఎంటర్ అవుతాం. 5లో ఒక్కటి మిస్ అయినా కూడా లోపలికి ఎంటర్ అవడానికి అవకాశము లేదు. The four ఆ యొక్క పరిశుద్ధ స్థలము మీద ఉన్న 4 టాబర్నికల్ కవరింగ్స్ గురించి వచ్చే వారం నేర్చుకున్నాం. ఎక్కువ చెప్పినా మీకు అర్థం కాదు కాబట్టి ఇప్పుడు ఇది 6th పార్ట్లోనే కంటిన్యూయేషన్ అవుతుంది. దీనిపైన మరి ఆ 4 కవరింగ్స్ కూడా దేంతో చేశారు, ఏ జంతువు చర్మంతో చేశారు, ఏ జంతువు వెంట్రుకలతో చేశారో, మరి ఆ కార్పెట్స్ గురించి, ఆ కవరింగ్స్ గురించి వచ్చే వారం 6th part continuation మనం నేర్చుకుందాం. మరి ఇంతవరకు మరి పరిశుద్ధ స్థలంలో యొక్క మరి గేట్, ఆ గేటుకున్న స్తంభాలు, ఆ స్తంభాలు దేనికి రిప్రజెంట్ చేస్తారు, ఆ స్తంభంలో 5 పిల్లర్స్ దేనికి సాదృశ్యంగా ఉన్నాయి, ఆ కలర్స్ దేనికి సాదృశ్యంగా ఉన్నాయో మరి ఇంతవరకు 6th పార్ట్లో మనం నేర్చుకున్నాం. మరి రేపు వచ్చే సండే మళ్ళీ 6th part కంటిన్యూషన్లో మనం ముందుకు వెళ్తాం. ఈ వాక్యము 60 100 వంతలుగా దేవుడు ఆశీర్వదించును గాక. మనందరం కూడా తలలు వంచుకుందాం, దేవుని సన్నిధానంలో ముందుకు వెళ్దాం. ప్రభువా, ఇంతవరకు విన్న వాక్యము.